భావమనుచు.
పసుపు కుంకుమల సుభగ భావమనుచు. రెండు పాదాలు అయిపోయాయి అక్కడికి.
అనలు పుణ్య ప్రభావంబునందుకొనుచు పసుపు కుంకుమల సుభగ భావమనుచు.
శ్రీ అదరాసుపల్లి శ్యామమోహన్ శర్మ గారు మద్రాసు నుంచి వచ్చారు.
సభా సరస్వతికి నమస్కారం. హిందూ బంధు
ఏంటంటే
సందు ముందు.
హిందూ బంధు
హిందూ
హిందూ బంధు జట లేదు. హిందూ బంధు
అంతే, ఒత్తులేదు.
హిందూ బంధు
సందు ముందు.
సందు ముందు,
ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది.
హిందూ బంధు సందు ముందు కానీ ఆయన కోరుకున్న మకారం లేదు.
సందు అనగానే అనుమానం వచ్చింది, అదెందుకు
అది
హిందువులు చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు.
బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల దుర్భర స్థితి మీద
అక్కడ రాబందుల్లాగా వాళ్ళను ఘోష పెడుతున్నారు కాబట్టి ముందు ముందు అయినా పసందైన జీవితం వచ్చే విధంగా వస్తుందని ఆశిస్తూ
స్వేచ్ఛ, ఛందస్సు స్వేచ్ఛగా
ఉత్పలం ఇప్పుడు చంపకాలు చాలా అయిపోయినాయి కదా, ఉత్పలం మాట్లాడేస్తాము.
ఉత్పలమే ఉత్పలమాలటండి ఫోన్లే.
ఉత్పలమాల.
హిందూ బంధు
హిందూ బంధు
సందు ముందు, ముందే ముందు, మళ్ళీ మీరు మందులోకి వెళ్ళొద్దు నాయన.
సందు ముందే కదా. అదే అదే ముందు ముందు ముందు. వీటితో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల స్థితి.
హిందువుల యొక్క పరిస్థితి నిజంగా దుర్భర స్థితి.
హిందువుల
హిందువులే మటంచు, హిందువులు ఏమటంచు ప్రకటించెడి భాగ్యము లేకపోయే.
అంతే.
హిందువులే మటంచు ప్రకటించెడి భాగ్యము లేకపోయే.
హిందువులు ఏమిటంత, హిందువులము ఏమనాలి, ఏమిటంత తప్ప హిందువులము ఏమో తప్ప హిందువులు ఏం కాదు కదా. మరి ఏం అర్థం నువ్వు తలుచుకుంటే హిందువులము అనాలి కదా, మేము హిందువులము తప్ప హిందువులు కదా, మేము హిందువులు కదా.
హిందువులంచు
ఏడుస్తున్నారు వాళ్ళు, హిందువులు ఏడుస్తున్నారు అన్నామని ఇంకా గొడవ లేదు. ఏమంటావు నీకు అక్కడ ధారణ చూడలేదు కాబట్టి
హిందువులంచు.
అది బాగుంది. హిందువులంచు అని మార్చేద్దాను ఒకసారి.
హిందువులంచు
ఇప్పటికైనా మనం పూర్తిగా మెజారిటీ ఇచ్చి పద్మాన్ని వికసింపచేస్తేనే, పద్మాకరం బాగా వికసిస్తేనే భారతదేశం అంతా ఈ బంగ్లాదేశ్ సొల్యూషన్ అవుతుంది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో పద్మమే వికసించాలి. మనందరం రోజు భగవంతుడికి ప్రార్థన చేద్దాం. లేకపోతే కొద్ది రోజులకి హిందువులు బతికే స్థితి లేకుండా అయిపోయారు. ఆ ఎస్ఐఆర్ అనేది రావాలి, పూర్తిగా రావాలి. లోకానికి పద్మరక్ష.
హిందువులంచు మేము ప్రకటించెడి భాగ్యము లేకపోయే.
అద్భుతం. అబ్బా, అలా ఉండాలి ఎతి అంటే. అసలు ఎతి కూడా హిందువులంచు మేము ప్రకటించెడి భాగ్యం, అది
ప్రకటించెడి భాగ్యము లేకపోయే రాబందుల వోలె.
అద్భుతం. ఈ పద్యాల్లో ఇక విరగ్గొట్టి పారేయాలి, మీరు చప్పట్లు అలా కొట్టాలి. బంధుని రాబందులనే శబ్దంలోకి వెళ్ళడం అసలు అన్నిటికంటే ప్రకటించెడి భాగ్యము రావాలి అని అండం ఉందే, అదొక గొప్ప కవులు క్రాంతదరుసులు. మంచి భావన, భావనకి తగినటువంటి పదగుంపన, అందులో విరవడం కూడా రాబందు అని విరవడం. ఎత్తుకోసం అసలు ముందు నేను ముందు చెప్పింది.
హిందువులంచు మేము ప్రకటించెడి భాగ్యము లేకపోయే రాబందుల వోలె పీకెడి.
హిందువులంచు మేము ప్రకటించెడి భాగ్యము లేకపోయే రాబందుల
భాగ్యము లేకపోయే రాబందుల వోలె పీకెడి.
రాబందుల ఓలి పీకెడి.
మీరు కేవలం బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల దుస్థితిని అడిగారు, వారు విశ్వమంతా ఉన్న మన పరిస్థితిని కూడా చెప్తున్నారు చక్కగా.
అంతా ఎక్కడ
రాబందుల వోలె గీటు అందామండి.
గీటు.
రాబందుల వోలె గీటు.
గీటడం అంటే కేవలం గీటడమే కాదు, కీటు అంటే ఆపదని కూడా అర్థం కదా. కీటు అడగించుట కాబట్టి రాబందుల ఓలెన్ గీటు అన్నమాట.
కీడు కీటు.
అది కూడా అన్నీ కలిసి వచ్చాయి. దత్తపోతుల దగ్గరికి వచ్చేసరికి ఇంకొంచెం విజృంభించాడు.
రాబందుల వోలె గీటు రిపువర్గ
రాబందుల ఓలె గీటు రిపు వర్గ
దురాక్రమణ ప్రవృత్తిచే. రాబందుల వోలె గీటు రిపువర్గ దురాక్రమణ ప్రవృత్తిచే హిందువులంచు మేము ప్రకటించెడి భాగ్యము లేకపోయే. రాబందుల వోలె గీటు రిపువర్గ దురాక్రమణ ప్రవృత్తిచే.
దురాక్రమణ ప్రవృత్తిచే అనడం చాలా బాగున్నది. చీదెళ్ల సీతాలక్ష్మి గారు.
అవధాన సభా సరస్వతికి నమస్కారం. దత్తపది తరుగు విరుగు మెరుగు కరుగు.
తరుగు.
తరుగు విరుగు మెరుగు కరుగు ఈ పదాలతో అరణ్య రోదన అంటే అరణ్యం రోధిస్తున్న తీరు,
ఓహో, అడవులు కొట్టిపారేస్తున్నారు మరి.
బాగుందండి.
తరుగు విరుగు కరుగు మరుగు, వీటితో అడవి యొక్క బాధ. అరణ్యరోదనంలండి ఇది. మీరు అదే మొత్తం మీద ఏదైనా అంతా అరణ్యరోధమే.
అరణ్యం రోధిస్తున్న తీరు.
తరు గుల్మచ్చదపాళులు. తరు గుల్మ, తరుగు అన్నమాట.
తరుగుల్మ
అసలు ఎంత బాగుందండి అసలు. గుల్మములు అంటే పొదలు అనమాట. తరు గుల్మచ్ఛద పాళుల సమూహముల, తరు గుల్మచ్ఛద పాళుల.
పాళుల.
తరుగు అంత అందంగా వాడాడు. ఏ నీకు తరుగు లేదు,
తరు గుల్మచ్చదపాళుల విరుగునటుల చేయు మీకు విరుగవె మనముల్.
అది దంచేశాడు,
మనములు విరుగవే.
తరుగుల్మచ్చదపాళుల విరుగునటుల చేయు మీకు విరుగవె మనముల్.
అద్భుత.
అయిపోయింది. తాటికొండ శివకుమార శర్మ గారు
నమస్సభాయి.
చివరికి వచ్చేసరికి భోజనం ఆకలి పెరిగిందని అనుకుంటాను. అర నిమిషానికి 6 పద్యాలు వచ్చేటట్టున్నాయి.
అవధాని గారు మళ్ళీ ఒక్కసారి
తరుగుల్మచ్చదపాళులు విరుగునటుల చేయు మీకు విరుగవె మనముల్.
అంతే.
కాస్త హాస్యంగా ఇద్దామని. తిరగలి, రోలు, రోకలి, పుత్రము. ఇంట ఆవిడ కోపం,
ఓహో,
బాగుంది.
కోపాన్ని వర్ణించండి.
ఏది మీ తల ఏదో ఒకసారి?
ఎన్ని సార్
మీ తలను చూస్తే నాకు తిరగలి బాగా గుర్తుకొస్తుంది.
సార్ అందరు ఎక్కడెక్కడనో ఆలోచించుకుంటున్నారు సార్. ఎన్నాళ్ల జీవితం అంతా గుర్తొస్తుంది ఈ నాలుగు వస్తువులు.
కాకపోతే తిరుగలి అన్నారా తిరగలి అన్నారా?
మళ్ళీ ఒకసారి ఇవ్వాలా? మళ్ళీ ఒకసారి చెప్పాలా అంశాన్ని?
మొదటిది ఒకటి చెప్పండి సార్, అని అక్కర్లా.
పదాలు. తిరగలి,
తిరగలే కానీ తిరుగలి కాదు. మరి బతికించారు. తిరగలి, రోలు, రోకలి, పత్రం కూడా ఉంది.
రోలు, రోకలి, పొత్రము. ఇంటి ఆవిడ కోపాన్ని.
అది రోలు వచ్చి మధ్యలతో మరెట్టుకుంది. ఈయన మధ్యలో వాయిస్తాడు, ఆయన రోలు వాయిస్తున్నారు ఇద్దరు. బాగుంది.
బాగుందండి.
ఛందస్సు నిర్దేశం ఏం లేదండి, స్వేచ్ఛా ఛందస్సు.
అలాగే.
అలాగే
ఇక ఇంటి ఆలి కోపం ఉన్నప్పుడు స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది?
అది తిరగలి రోలు. ఇంటి ఆవిడ కోపంటండి. ఇంటి ఆవిడ అంటే మీరు ఇంటికి వెళ్ళినప్పుడు చూపించే కోపంట.
ఇంటి ఆవిడ కోపాన్ని వర్ణించమంటాడు. ఇదంతా రికార్డ్ అవుతుందండి.
నాకేం ఇబ్బంది లేదండి, ఎంత రికార్డ్ అయినా నాకేం ఇబ్బంది లేదు. మీకేమన్నా ఇబ్బంది ఏమో, నాకేమీ ఇబ్బంది లేదు.
అవును.
ప్రస్తుతం ఆయన ఇబ్బంది ఎవరికీ కనపడదు.
నిజంగానండి, భవిష్యత్తును ఆలోచించుకొని పద్యం ఆలోచిస్తున్నారు.
తిరగలి రోలు మధ్యలో పత్రం, రోకలి పత్రం, రోలు రోకలి పత్రం.
భార్య ఇవి తీసుకొని బాదుతూ ఉంటే మధ్యలో ఒకసారి కిసుక్కుని నవ్వాట. ఎందుకురా సిగ్గులేదా భార్య కొడుతుంటే నవ్వుతున్నావంటే, ఒకటి మధ్యలో నాకు తగలేదు పక్కకు పోయిందన్నట్ట. ఎంతటి అల్ప సంతోషులు మగవాళ్ళు.
అందరూ అనకండి, మీ గొడవ మా అందరికీ అంటగడతారు, లేనిపోరు గొడవ మా ఇద్దరు కూడా. ఆత్మానుభవాలు ఏమో అందరికీ చెప్పకూడదు, అనుభవిక వేద్యాలు అవి.
ఆలిరో కలి నీకు, ఆలిరో
కలి నీకు ఆలి కలి
ఆలిరో కలి నీకు తోడై జనించే,
అది
ఆలిరో కలి నీకు తోడై జనించే. నీకు మా బావగారేమన్నా కలిపురుషుడేమో అనుకుంటున్నాడు అనమాట ఆయన.
అక్కడ యాక్చువల్గా కలి అనే శబ్దం వరకు శ్రేష్టత్వం కూడా అర్థం అవుతుంది కదా, కలితనము అంటే అదే మరి. కాబట్టి అక్కడ రెండో అర్థం కూడా తీసుకొచ్చు, ఆయన ఏమి తిట్టట్లేదు సుమా. ఆదిరో కలినీకు తోడై జనించే, అక్కడికి రోకలైపోయింది.
తోడై జనించే,
ఈయన ఏం చేశారో తెలుసా మీకు? ఆయన ఒకే ఒక్కసారి 1000 అబద్ధాలు ఆడినా పెళ్లి చేయమన్నారట. అందుకని ఏం చేశారట, ఆయన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇదేంటంటే 1000 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయమన్నారు కదా, నేను ఒకే అబద్ధం ఆడాను, నాకు ఇంత పూర్వం పెళ్ళయిందని చెప్పలేదు, రెండో పెళ్లి చేసుకుంటే మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అన్నట్టు. అది ఒకే ఒక్క అబద్ధం ఆడాను నేను.
ఆలిరో కలి నీకు తోడై జనించే. తర్వాత రోకలైపోయిందండి. తర్వాత రోలు పుత్రము రోకలైపోయిందిగా, తిరగలి తిరగలి.
రోకలి తిరగాలి, బాగా తిరగాలి. అది అయిపోయిందా? దీంతో ఇక్కడ ఆపేస్తున్నాము.
ఏమి గతిరా, తిరగలి ఒకటి ఇద్దామని.
ఏమి గతిరా తెర.
ఏమి గతిర గలిత, ఏమి గతిర గలిత, గలిత అన్నమాట, జారిపోయినటువంటిది, పోయినటువంటిది.
గళితము, అది జారిపోయింది. గళితమ్ములంగములు కందళితమ్ముగు తృష్ణలకును తరుణిమసాయి అని ఒకప్పుడు భజన రాశానండి. గళిత అందులో ఉంది తిరగలి. అసలు యాక్చువల్గా గలితే సంస్కృత శబ్దానికిలో అలా లేదు, కానీ ళా అంటాం అంతే,
అది.
అంతే అంతే అంతే.
ఏమి గతిర గలిత సంహితుడనైతి,
అది అయిపోయింది. ఏమి గతిర గళిత సంహితుడనై.
సంహితుడనైతి. తిరగలి, తిరగలి ఉందన్నమాట అందులో, అది చెప్పవచ్చేది.
ఇక్కడితో దత్తపదులు ఎన్ని మొత్తం 13 అయ్యాయి. 13 దత్తపదులు పూర్తయినవి. మిగతావన్నీ కూడా ఒకటేనా? ఆసు అయితే అడిగేస్తా. శ్రీమతి టిఎం భ్రమరాంబిక గారు ఒకే ఒక్క ఆసువ మహావేగంగా అడగలేను, ఆసువుగా అడగలేను.
ఏమి గతిర గలిత సంహితుడనైతి, తిరగలి అన్నమాట.
ఉన్నారండి?
భ్రమరాంబిక గారు ఈలోగా విఖ్యాత ఆర్థికవేత్త, భారతదేశంలో ఎక్కడ ఏ ధార్మిక కార్యక్రమమైనా ముందుండి ఒక ధర్మనిష్టతో కార్యకర్తృత్వం చేసే న్యాయవాది, అన్ని ధార్మిక సంస్థలకు కూడా అవ్యాజమైనటువంటి సంబంధాలు కలిగిన మా జేవీరావు గారు పెద్దవారు, వారిని ఒక్కసారి వేదిక మీదకి వచ్చి గురువు.
ఒక్కసారి రెండో పాదం చూడండి. ఏమి గతిర, ఇలా అందాం, ఏమి నాగతిర గలిత స్థేముడైతి అన్నమాట.
నాగతిర గళిత స్థేముడై.
సభా సరస్వతికి నమస్కారం అండి. మనకి అందరికీ కూడా ఇప్పుడు క్షుధార్తి దాంతో ఉన్నాం, ఆకలిస్తూ ఉంది. మన క్షుధార్తిని తీర్చేటటువంటివి ఎక్కువగా ఈ రోజుల్లో మనకి సత్రాలు కనిపిస్తున్నాయి. ఆకలి తీర్చడం పరమేశ్వరుని సంతృప్తిపరచడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇటువంటి అన్న సత్రాలని నిర్వహించే వారి మీద, వాళ్ళ సత్రాల మీద ఒక చక్కని పద్యం చెప్పండి.
అన్న సత్రాలపై, అన్నదానం చేసే మహానుభావులపై పద్యం. మంచి అంశం అడిగారు భ్రమరాంబిక గారు. అంటే మాటల శ్రీశైల భ్రమరాంబిక, అక్కడ కరివెన సత్రం బ్రహ్మాండంగా భోజనం పెడుతున్నది.
అంతే అంతే అంతే. ఓహోహోహో,
అన్నంబును సర్వులకును జన్నంబుగ ఎంచి దాన సత్కృతియగుచున్.
అద్భుతం. మళ్ళీ ఇంకొక
అన్నంబును సర్వులకును జన్నంబుగ దానమిచ్చు సన్మతివరులై సన్మతివరులై సన్మతియుతులై అందాం.
మతిది అన్న మతివరుడు అనొచ్చు. మతిం మతిమతాం వరహ అని కదా సహస్రనామంలో. మతిం మతిమతాం వరహ.
అన్నంబును సర్వులకును జన్నంబుగ దానమిచ్చు సన్మతియుతులై
జన్నంబుగా
సన్మతియుతులై
ఆసు వెనక్కి వెళ్ళక్కర్లేదు, ఆసువే కదా. ఆసు రాసుకునేంతలాగా చెప్పము అని చెప్పి వదిలేయడమే.
అన్నంబును సర్వులకును జన్నంబుగ దానమిచ్చు సన్మతియుతులై దన్నుగ నిలచిన వెన్నుగ దన్నుగ నిలచిన,
వెన్నుగ దన్నుగ నిలచిన
ఇలా అందామండి. వెన్నుగ దన్నుగ కడునా పన్నులను
ఆపన్నుల.
ఆప
సన్మతియుతుడై వెన్నుగ దన్నుగ కడునా పన్నులగా చెడి హితుండు భర్గుండు గదా, హితుండే భర్గుండు గదా.
దాన్ని చేశారండి.
అలా దానం చేసేటటువంటి వ్యక్తే సాక్షాత్తు శంకరుడితో సమానం. ఆయనే శంకరుడు అన్నమాట.
ఇక్కడికి పొద్దున్న 25 సమస్యలు, 13 దత్తపదులు, ఒక ఆసువు కూడా అయిపోయాయి. చాలా వేగముగా అయినాయి. మధ్యాహ్నం మళ్ళీ 3:30 పావు తక్కువ 4 మధ్యలో వారు భోజనానంతరం వస్తారు. అందరూ కూడా తక్కినటువంటి దత్తపదులు ఇచ్చేటటువంటి వాళ్ళు, వర్ణనల వాళ్ళు అందరూ కూడా రండి. కొంచెం ఇక డైరెక్ట్ వెళ్ళిపోండి అందులోకి. అడగడం అడిగేస్తే, ఎందుకంటే సమయం కూడా ఎక్కువ లేదు కనుక పూర్తి చేస్తారు ఆయన.
ఆశువు అంశాల్లో రెండవ ప్రశ్న శ్రీమతి భ్రమరాంబిక గారికి గురువుగారు శృంగేరి జగద్గురువుల శేషవస్త్రంతో సన్మానం చేస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠ నుంచి విచ్చేసిన వారి సహాధ్యాయి యశ్వంత్ దీక్షిత్ వారు కూడా రేపు తప్పని పరిస్థితుల్లో వెళ్లాల్సింది ఉంది. నా సహా సోదరుణ్ణి సత్కరించి వెళ్తామని వచ్చారు. శ్రీ యశ్వంత్ దీక్షిత్ రండి. యశ్వంత్ దీక్షిత్.
వీరి పేరు బ్రహ్మశ్రీ రొంపిచర్ల యశ్వంత దీక్షితులు గారు. రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో విశిష్టాద్వైత వేదాంతంలో అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. నాకు సంస్కృతంలో కవిత్వం రాయడం నేర్పింది, పద్యాలు రాయడం నేర్పింది వీరే. అదేవిధంగా నాకు తర్కశాస్త్రాన్ని కూడా నేర్పుతూ ఉన్నారు. అదేవిధంగా విశిష్టాద్వైత వేదాంతంలో, అదేవిధంగా వేదంలో, సంస్కృతంలో, సాహిత్యంలో, వ్యాకరణంలో, జ్యోతిషంలో, ఇలా అనేక శాస్త్రాల్లో గొప్ప పాండిత్యం ఉన్నటువంటి ఆచార్యులు. కాబట్టి వారు చేయడం చాలా సంతోషం అండి. అదేవిధంగా మనం బ్రహ్మోత్సవాల్లో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో వాహనాలకు వ్యాఖ్యానం చూస్తూ ఉంటాం కదా, ఆ వ్యాఖ్యానం చెప్పేది వీరే.
మళ్ళీ
అశేషంగా ఎన్నో సంవత్సరాల నుండి అనేకమైన వాహనాలకు వీరు వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా ముదావహం.
శతావధాన తిలక బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత్ శర్మ గారి సంపూర్ణ శతావధానంలో తొలి రోజు మొదటి అంకం భోజన విరామానికి స్వల్ప విరామం తర్వాత మళ్ళీ 3:30కు అందరము ఇక్కడ సంసిద్ధులమవుదాం. మిగతా దత్తపదులు మిగతా అంశాలు కొనసాగుతాయి. అందరూ భోజనం చేసి ఈ ప్రాంగణంలోనే కాసేపు ఇక్కడే సత్సంగం గడుపుకుందాం. అందరూ సరిగ్గా 3:30కి ఈ ప్రాంగణంలో మళ్ళీ ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఇప్పుడు విరామం. అందరూ కూడా
దత్తపది అంశం పూర్తయిన వాళ్ళు కూడా సభలోకి రావాలి.
అయిపోయిన వాళ్ళు కూడా ఉండాలి.
పూరణ ఇచ్చిన వాళ్ళు మరియు 13, 14 నుంచి మిగతా పూరణ వాళ్ళు కూడా సభలో ఉండాలి.